పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆన్లైన్ బెట్టింగ్లపై పోలీసులు దాడి చేశారు. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లు జరుపుతున్నారన్న సమాచారంతో వీరవాసరం మండలం కొనితివాడలో ఓ ఇంటిపై దాడి చేశారు. వెంకట్రాజుతో పాటు అతనికి సహకరిస్తున్న మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు. వారి వద్ద నుంచి 2 ల్యాప్టాప్లు, 8 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
మా ఎస్పీ గారి టీము మేము కూడా వెళ్ళి కొణితివాడ గ్రామంలో ఒక ఇంట్లో cricket betting నడుస్తుందన్న సమాచారం మేరకు వెళ్ళి సెర్చ్ చేయడం జరిగింది. వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దాంట్లో గుట్టుముక్కల వెంకటరాజు అనే అతను దీన్ని మొత్తం ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈయనతో పాటు ఒక ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఉన్నారు. ఇతను ఈ మన బిగ్ బాష్ లీగ్ ఆస్ట్రేలియాకి సంబంధించి 2020 మ్యాచ్కి సంబంధించి ఈ మ్యాచ్ని సంబంధించి వీళ్ళు betting నడుపుతున్నారు. ఇతనితో పాటు ఇంకొక ఆరుగురు కూడా ఇతనితో ఉన్నారు అని చెప్పి ఫోన్ నెంబర్లు అవి కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇతని దగ్గర ఈరోజు మేము 2 ల్యాప్టాప్లు, అలాగే 8 సెల్ ఫోన్లు, ఒక కీబోర్డు, ఒక మౌసు, ఇతని దగ్గర మొత్తం ప్లస్ బాక్సులు కానీ 9,750 రూపాయల క్యాష్ కూడా ఇతని దగ్గర మేము సీజ్ చేయడం జరిగింది. దీని మీద కేసు కట్టి.